సో మొత్తానికి కవిత అరెస్ట్ అయితే మాత్రం ఎలా ఉంటుంది? కవిత అరెస్ట్ అయితే మాత్రం ఖచ్చితంగా కూడా ఎన్ని రోజులు ఉండాల్సి వస్తుంది, ఏం కథ అనేది కూడా చూడాల్సిన పరిస్థితి ఉంది. మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తా, ఒకసారి చూడండి. వేధింపే రాజకీయం అనే విషయాన్ని కూడా ఒకసారి చూడు. ఎట్లా అంటే పేరేదైనా కానీ టార్గెట్ విపక్షం, సెక్షన్లు ఏవైనా కానీ టార్గెట్ ప్రతిపక్ష నాయకులు. ఇది మోదీజీ, బీజేపీ, ఈడీ, ఐటీని వాడుతున్న తీరు. గత పదేళ్ల కాలంలో దేశంలోని దాదాపు అందరు ప్రతిపక్ష నాయకులపై ఈడీ, IT కేసులు నమోదయ్యాయి. ఇందులో ముఖ్యమంత్రులు ఉన్నారు, ఉప ముఖ్యమంత్రులు ఉన్నారు, దాంతో పాటుగా పూర్తిగా కూడా మంత్రులు, జాతీయ పార్టీల అధ్యక్షులు ఎవరిని దీని నుంచి మినహాయింపు లేదు, ఒక్క బీజేపీలో చేరిన వారికి తప్ప. అయితే బీజేపీలో చేరాలి లేదా దానికి లొంగాలి, ఇది తీరు. దేశంలో ఈడీ, IT కేసులు ఎదుర్కొంటున్న ప్రముఖుల జాబితా ఇది. కాంగ్రెస్ కాంగ్రెస్కు సంబంధించి ఒకసారి చూద్దాం. ఆ సోనియా గాంధీకి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా రాహుల్ గాంధీ కానీ, పి చిదంబరం కానీ, నళిని చిదంబరం కానీ, కార్తీ చిదంబరం కానీ, పంజాబ్ సీఎం చరణ్జిత్ చిన్ని సోదరుడు కానీ, దాంతోపాటు హుడా కానీ, హ్యుబోబి సింగ్ కానీ, డికే శివకుమార్, వీళ్ళందరి మీద కూడా దాడులు జరిగాయి. ఇటు టీఎంసీకి సంబంధించి వెళ్తే అక్కడ అభిషేక్ బెనర్జీ కానీ, మదన్ మిత్ర కానీ, ఫర్హద్ హకీం కానీ, కునాల్ ఘోష్ కానీ, సాగత్ రాయ్ కానీ, పార్థ చటర్జీ కానీ, వీళ్ళందరికీ సంబంధించి కూడా ఎదుర్కొన్న వాళ్ళే. ఇది తెలంగాణకు ఒక్క రాష్ట్రానికి కాదు. భారతీయ జనతా పార్టీ, శివసేన ఠాక్రే, సంజయ్ రౌత్, అనిల్ పరబ్, ఆనంద్ రావు, దాంతోపాటు ఎన్సీపీ శరద్ పవారు, అజిత్ పవారు, నవాబ్ మాలిక్, అనిల్ దేశ్ముఖ్, చగన్ బుల్బుల్, ఏక్నాథ్ షిండే, దాంతోపాటు లాలు ప్రసాద్ యాదవ్ ఆర్జేడీకి సంబంధించి, తేజస్వి యాదవ్ మీసా భారతి ఎస్పీకి సంబంధించి అఖిలేష్ యాదవ్, బీఎస్పీకి సంబంధించి మాయావతి, ఆమ్ ఆద్మీ పార్టీకి అరవింద్ కేజ్రీవాల్, సత్యేంద్ర జైన్, మనీష్ సిసోడియా, ఆ సిపిఎంకు సంబంధించి బాలకిషన్ కుమారుడు, దాంతోపాటు జేఎంకు సంబంధించి జార్ఖండ్ సీఎం హేమంత్ సోరెన్, నేషనల్ కాన్ఫరెన్స్ కు సంబంధించి ఫరూక్ అబ్దుల్లా, ఆ ఇక బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి కల్వకుంట్ల కవిత, నామా నాగేశ్వరరావు. సో మొత్తానికి పూర్తి స్థాయిలో తెలంగాణ ప్రాంత బిడ్డలారా, మీ అందరికీ తెలవాల్సింది ఏంటంటే కేవలం ఇక్కడ జాతీయ పార్టీగా చెప్పుకునే భారతీయ జనతా పార్టీ తెలంగాణలో ఒక్కలోనే కాదు, దేశవ్యాప్తంగా అనేక చోట్ల కూడా దేశవ్యాప్తంగా అనేక చోట్ల ప్రాంతీయ పార్టీలను ఏ విధంగా ఇబ్బందుల పాలు చేసింది, ఎట్లా అరెస్టు చేసింది అనేది కూడా మీరు చూడండి. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే ఇదంతా రాజకీయ వేధింపులకే ప్రధానమైన కారణంగా ఉంది. అంటే బీజేపీ సైడ్ ఉంటే, బీజేపీ కండువా కప్పుకుంటే మీకు ఎలాంటి లొల్లి ఉంది. ఇప్పుడు ఇక్కడ ఒకరాయి the Congress party, T M C, Shiv Sena, N C P, R J D, S P, B S P, Aam Aadmi, C P M, J M M, National Conference, B R S, ఇన్ని పార్టీలకు సంబంధించి జరిగిన చర్చ.